ఏమిటి గౌరవించావు?
వీళ్ళని ఒకసారి చూడండి.
ఏమిటి మన క్లబ్లో క్షమించాల సంఘం పెట్టించావా?
సంఘం కాదు, వల్లకాడు కాదు. నీలాంటి ఎస్ఐ ఉండి మా వాళ్ళకి గతి పెట్టిందయ్యా.
ఓ మాయగాడు మా వాళ్ళందరినీ మోసం చేసి డబ్బు కాజేశాడు. వెళ్ళడిగితే వీళ్ళను చావగొట్టి మొహానికి చీట్లు అతికించాడు.
నేను ఊళ్ళో లేననుకుని వీడు ఎవడో విజృంభించుంటాడు. వీడి సంగతి నేను చూస్తాను.
వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటారా, లేక వాణ్ణి పైకి లేపేయమంటారా?
వద్దొద్దు, నేనుండగా మధ్యలో అవసరం రాదు. వాడు ఎక్కడున్నా పట్టుకోగలను కనుక ఆంధ్రప్రదేశ్ సగ్రాముల వేషంలో వెళ్ళి ఆ మాయగారి మక్కలు కొట్టేస్తాను. వీడెవడో దొంగనాయాల్లో ఉన్నాడు. రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కర్లు కొడుతున్నాడు. ఇక్కడ ఎందుకు ఆగాడు? వీడిని వాచ్ చేస్తాను.
ఈ మారువేషంలో ఉంది ఎస్ఐ లింగంలా ఉందే. ఆహా, క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను. అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను.
దొంగ దొంగ బాబు రండి, దొంగ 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 దొంగ.
తప్పుకునే తప్పుకుని తప్పుకుని. ఎవరు నువ్వు దొంగ రాస్కల్?
నేను సత్యబాబు.
నా పేరు కూడా తెలుసుకొచ్చి నిన్ను
నేను లింగాన్ని.
మా ఇన్స్పెక్టర్ గారి పేరు తెలుసుకొచ్చావా? రే రే రే, నీ తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి ఇచ్చేస్తాను.
వద్దు బాబా, వద్దు బాబా, చూడు చూడు బాబు, చూడు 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 చూడు.
పడే.
నేను ఇక్కడ తను ఎవరికి చెప్పద్దు.
ఎవరికి చెప్పను?
అసలు వీడు చూడలేదు.
చూడలేదు.
గో.
ఇన్స్పెక్టర్, మీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు. ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం ఎత్తదలిచాను. చూసుకో.
శ్రీమద్రమారమణ గోవిందో.